హలో ఎవ్రీవన్, ఇవాళ అయితే మధ్యాహ్నం పడుకుని లేచిన తర్వాత నా కోసం సింక్లో గిన్నెలు అలాగే స్టాండ్లో గిన్నెలు సర్దడానికి ఇవన్నీ ఎదురు చూస్తూ కూర్చున్నాయి పాపం. నిద్ర లేచి వచ్చిన వెంటనే స్టార్ట్ చేశాను. సామాన్లు సర్దేసి సింక్లో సామాన్లు అయితే కడిగేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే మండే కాబట్టి, ఇవాళ నాన్ వెజ్ వండాను కాబట్టి మొత్తం క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఫ్రెష్గా టీ పెట్టుకుని తాగుదామని చెప్పి టీ పెట్టిన వెంటనే తుడవడం గుర్తొచ్చింది. మొత్తం తుడుచుకుంటూ వచ్చే లోపల టీ పెట్టానన్న విషయమే మర్చిపోయాను. ఇలాంటప్పుడే అనిపిస్తుంది ఏంట్రా బాబు అని. ఇంకేం చేయలేము. మొత్తం క్లీన్ చేసేసి మొక్కలకి వాటర్ అంతా వేసేసుకున్నాను. మరిగిన టీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, కొద్దిగా ఉన్నా సరే ఏం పర్లేదులే అని చెప్పి టీ అయితే తాగేసాను. నైట్ అయితే డిన్నర్ వచ్చేసి మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ అలాగే రసం అయితే కొద్దిగా ఉంది. 6 లోపు అయితే నాకు లైట్ వేసుకోవాలి. చూసారు కదా, తుడవడం లైట్ వేయడం 6 లోపే జరిగిపోవాలి. Thank you for watching.